హాయ్ ఫ్రెండ్స్, ఈ సంక్రాంతికి ఏడు రెసిపీస్తో కనుక మీ ముందుకు వచ్చేసానండి. ఫుల్గా వీడియో అయితే కనుక చూసేయండి. అలాగే అంతకన్నా ముందు అయితే లైక్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే చూసేయండి.
Hi friends, welcome to home recipes. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే కారం కారంగా కారా బూందీ అయితే కనుక సింపుల్గా ఈజీగా ఎలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూసేద్దామండి. ఎప్పుడు చేసే ఒకటే పద్ధతి కాకుండా మార్చి మార్చి చేసుకుందాము. అలాగే టేస్టీ టేస్టీగా అయితే కనుక రెడీ చేసుకుందాం. ఆల్రెడీ నేనైతే నిన్న మొన్నటి వరకు నేను స్వీట్ రెసిపీస్ అయితే అప్లోడ్ చేశాను కదా, హాట్ అయితే అప్లోడ్ చేయలేదు. ఈ రోజు నుంచి ఒక టూ డేస్ అయితే హాట్ రెసిపీస్ అయితే అప్లోడ్ చేస్తాను. అన్ని వీడియోస్ అయితే వాచ్ చేసేయండి. ఇక రెసిపీలోకి వెళ్తే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ కేజీ శనగపిండిని అయితే ముందుగానే నేను జల్లించి పెట్టుకున్నానంటే జల్లెడ పెట్టుకున్న పిండిని అయితే వేసేసుకున్నాను. హాఫ్ కేజీ శనగపిండికి అయితే వంద గ్రాములు అయితే కనుక బియ్య పిండిని అయితే వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కారాబూందీ అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ అనేది వేయండి. కాస్త సాల్ట్ తగ్గించేసే వేయండి, ఎందుకంటే కారాబూందీ చేసిన తర్వాత పైనుంచి మరి కాస్త సాల్ట్ అనేది వేసుకుందాం. ఇలా అన్నీ వేసినాక బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఉండలు ఏమీ కట్టకుండా అలాగా కలుపుతూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండాలి. ఒకేసారి వాటర్ వేసేస్తే మనకి ఉండలు అనేది కట్టేస్తాయండి. అప్పుడు చాలాసేపు కలుపుకొని అవన్నీ విడగొట్టుకోవాలి. అలా కాకుండా ఈ ప్రాసెస్లో అయితే కనుక చేసేయండి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా కంప్లీట్గా చూసారు కదా, ఏ లమ్స్ లేకుండా ఇలాగా మనం రెడీ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి కారాబూందీ అనేది ఇలా గరిటలో వేయగానే అలా జారిపోతుంది. దీనికి కారాబూందీ వేయడానికి బూందీ గరిటె అవసరం లేదండి, నేను చూపిస్తాను ఎలా వేసుకోవాలనేది. అలాగే ఈ లోపు అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఇలా వేసిన ప్రతిసారి కలుపుకుంటూ వేసుకోవాలి కంపల్సరీ. చూడండి, బూందీ వేసుకోవడానికి నేను రెండు విధాలుగా చూపిస్తున్నాను. చిల్లులు, ఈ చిల్లులు గిన్నెలో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఆ చిల్లులు గరిటె అందరి ఇంట్లో ఇప్పుడు ఉంటుంది కదండి, అందులో వేసుకోండి. సింపుల్గా అయిపోద్ది రెసిపీ అయితే. నేను ఫస్ట్ ఇలాగే కారాబూందీ అనేది మీకు అప్లోడ్ చేశానండి. అందులో నేను ఆ చిల్లుల గిన్నెతో వేసాను. ఇక్కడైతే ఈ గరిటెతో వేస్తున్నాను చూడండి. ఒక గరిటె బ్యాటర్ తీసుకొని ఇలా వేస్తే అలా మనకి కడాయిలో ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా బాగా హీట్గా ఉండాలి. మరి ఆయిల్ హీట్ లేకపోతే కనుక మనం వేసే కారాబూందీ అనేది షేప్ అనేది సరిగ్గా రాదు. అందుకే ఆయిల్ మాత్రం కంపల్సరీ హీట్గా ఉండాలి. అలా మరి ఓవర్లోడ్ వేసుకోకుండా కళాయిలో మనకి ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసేస్తే ముద్ద ముద్దలుగా వచ్చేస్తాయండి. ఇలా విడివిడిగా ముత్యాల్లా రావాలి అనుకుంటే కనుక కంపల్సరీ ఇలాగ నేను చెప్పే ప్రాసెస్లో అయితే కనుక చేసుకోండి. ఇవి చాలా వేగంగా ఫ్రై అయిపోతాయండి. ఒక ఒక ఫ్యూ మినిట్స్లోనే మనకి కారాబూందీ అనేది ఫ్రై అయిపోద్ది. మరి మాడిపోయేటట్టు చేసుకోవద్దు. ఇలా కలర్ వచ్చినప్పుడు తీసుకుంటే బయటకు వచ్చినాక మరి కాస్త కలర్ అనేది వస్తుంది కాబట్టి ఈ స్టేజ్లో తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో చిన్న చిన్న ఉండిపోయి కదా, అవి కూడా తీసేసుకోవచ్చు. అవి ఒకవేళ ఇలా తీసుకోలేకపోతే నేనైతే ఒక బేసిన్లో వేసుకుంటున్నాను కదా, ఇలా తీసినా రావు. రాలేనప్పుడు మనం టీ టీ స్ట్రైన్ చేస్తాం కదా, ఆ స్ట్రైనర్తో తీసుకుంటే అన్నీ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఏంటంటే వేసిన ప్రతిసారి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా గరిటెని అనేది కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. ఆ ఉన్న పిండిని అయితే తీసేసుకోవాలండి. అలా అయితేనే మనకి కారాబూందీ అనేది మంచి షేప్ అనేది వస్తుంది. కంపల్సరీ చేయాల్సిన ప్రాసెస్ అయితే కనుక అదండి. అలా క్లీన్ చేయకుండా వేస్తే కనుక మీకు ఆ డ్రాప్స్ లాగా మనకి ఈజీగా పడవు, మనం ప్రెస్ చేస్తూ పెట్టాలి. అందుకని ప్రతిసారి వేసిన ప్రతిసారి అది క్లీన్ చేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్గా ఉండాలి. ఈ రెండు గుర్తుపెట్టుకుంటే మనకి కారాబూందీ అనేది చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది, టేస్టీగా వస్తుంది, మంచి షేప్లో అయితే వస్తుంది. ఫైనల్లీ చూడండి, నాకైతే కారాబూందీ హాఫ్ కేజీకి ఇంత రెడీ అయ్యింది. ఇలా రెడీ అయిన దాంట్లోని ఇక నెక్స్ట్ అయితే కనుక ఇలాగా సర్వ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నేనైతే కనుక పల్లీలు అలా వేసుకొని సర్వ్ చేసుకుంటానండి. అప్పుడు టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది.
అందులోనే నేను ఒక పావు కేజీ పల్లీలు అయితే తీసుకుంటున్నాను. పల్లీలు అంటే నాకు ఎక్కువ ఇష్టం అని చెప్పేసి మేము పల్లీలు వేసుకుంటాము, అంతకన్నా తక్కువ కూడా వేసుకోవచ్చు. మేమైతే ఒక పావు కేజీ వరకు పల్లీలు అయితే వేసుకున్నాను. ఆ పల్లీల్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని పల్లీలు మాడిపోకుండా ఉండేటట్టు చూసుకొని వాటిని తీసి కారబూందీలో వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లి పైన ఒకటి తీసుకొని బాగా ఇలా కచ్చ కచ్చగా దంచేసి దాన్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోవాలి. పచ్చిది కూడా వేసుకోవచ్చు. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసి ఈ రెండింటిని ఫ్రై అయిన తర్వాత అందులో కారబూందీలో కలిపేసుకుందాం. పచ్చిది వేసుకుంటే ఫ్లేవర్ అనేది కాస్త ఎకిటగా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసి వేసుకుంటే ఆ కారబూందీలో ఎల్లుల్లిపాయను కూడా తినేయొచ్చండి, అంత టేస్టీగా అయితే కనుక ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇవి కూడా వేస్తాం. ఇప్పుడైతే స్పైసెస్ అనేవి వేసుకుందాం. ఇందులోనే మన కారంకి తగ్గ కారం అయితే వేసుకోవాలి. నాకు ఒక రెండు స్పూన్ల వరకు అయితే కారం అయితే పట్టింది. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నానండి. జీలకర్ర పౌడర్ అనేది నెసెసరీ కాదు, అంత ఇంపార్టెంట్ కాదు, కానీ ఉంటే కనుక వేయండి, డైజెషన్కి పనికి వస్తుంది, at the same time taste కూడా బాగుంటుంది. ఇలా వేసినాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి మనం వేసిన పల్లీలకి కారంకి కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ తక్కువగానే వేసుకోండి, అంతా కలిపిన తర్వాత సరిపోకపోతే కనుక అప్పుడు వేసుకుందాం. కారం అది సాల్ట్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి, చల్లారిపోతే మనకు కలవదు. ఇవి వేడిగా ఉన్నప్పుడే వెంట వెంటనే కలిపేసుకోవాలి. ఎంత గరిటతో కలిపినా కానీ చెయ్యితో కలుపుకుంటే ఆ ఫీలింగే వేరండి, బాగా కలుస్తాయి కూడాను. నేనైతే చేయి పెట్టి కలిపేసుకున్నాను. టేస్ట్ కూడా చేస్తున్నానండి. ఇప్పుడు ఒక పల్లి తీసుకున్నాను, అలాగే కాస్త కారాబుంది తీసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంది. Finally ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. Hi friends, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్ రెసిపీ ఏంటంటే పాకుండల రెసిపీ అండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు అండి. చాలా హెల్తీ కూడా అండి ఇది. పిల్లలు అయితే కనుక మంచి పౌష్టికాహారం అండి ఇది. ఎందుకంటే బెల్లము అలాగే తడి బియ్య పిండితో కొబ్బరి నువ్వులు చాలా మంచి ఫుడ్ అని చెప్పొచ్చు. ఇక అయితే కనుక చేసుకోవడం అయితే చాలా చాలా ఈజీ అండి. ఒక్కరే కూడా ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీగా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి రెసిపీ ఎంత యమ్మీగా ఉంది కదా చూస్తుంటే. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక కేజీ బియ్యం అయితే కొలిచి తీసుకుంటున్నాను. ఇది నేను కేజీ బియ్యంతో చేస్తున్నాను, కానీ ఒక గ్లాసు బియ్యం అనేది ఎక్స్ట్రా వేసుకుంటున్నాను. ఎందుకంటే పిండి వంటలు ఏమైనా చేసినప్పుడు తడి బియ్య పిండి కాస్త ఎక్స్ట్రాగా ఉండేటట్టే మనము బియ్యం అయితే ఆడించుకోవాలి. దీన్ని ఓవర్ నైట్ నానబెట్టేసి ఇలా బాగా ఒక నాలుగైదు సార్లు కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టేసి సైడ్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే కాస్త ఈ రెసిపీ కోసం అయితే నువ్వులను అయితే ఇలా ఫ్రై చేసి రెడీగా పెట్టేసుకున్నాను. అవి ఒక వంద గ్రాములు నువ్వులు, అలాగే ఒక పెద్ద కొబ్బరికాయ అయితే ఒక కొబ్బరికాయని ఇలా ముక్కలుగా కోసుకొని నెయ్యి వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే నైట్ నానబెట్టుకున్న రైస్ని అయితే ఇలా చిల్లుల చిల్లుల గిన్నెలో వేసేసి వాటర్ అంతా డ్రైన్ చేసేసి నేను మిక్సీలో అయితే పిండి పెట్టేసుకుంటున్నాను. కేజీయే కదా మరకేమిస్తాము అని చెప్పి నేనైతే మిక్సీలో వేసుకొని ఇలా జల్లెడ పెట్టుకుంటున్నాను. ఇలా కేజీ బియ్యమే కాబట్టి ఈజీగానే అయిపోద్దండి. ఇలా పిండిని అంతటిని జల్లెడ పెట్టుకుని ఒక సైడ్కి అదిమి పెట్టేసి ఉంచుకుంటే పిండి అనేది తడి ఆరకుండా ఉంటుంది. పిండి అనేది తడి ఆరకుండా ఉండాలండి ఈ రెసిపీకి, లేదంటే పాకుండల రెసిపీ అనేది పగుళ్ళు వచ్చేస్తాయి. అన్నా కానీ పగుళ్ళు వచ్చినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ పగుళ్ళు వచ్చిన పాకుండ ఇంకా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే క్రంచీగా వేగుతుందండి, అందుకోసమని. అయితే నేను ఈ పిండిని అంతటిని ఇలా జల్లెడ పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే బెల్లం అయితే తురుము పెట్టుకుందాము. కేజీ బియ్యానికి బెల్లం అయితే ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పడుతుందండి. నేనైతే కప్పుల్లో కూడా మీకు మెజర్మెంట్ అనేది చెప్తాను. నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం కూడా తీసుకున్నాను. బెల్లం ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది కదండి. బెల్లము అంటే క్వాలిటీని బట్టి పిండి అనేది పడుతూ ఉంటుంది. నేను తీసుకునేది ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం. అందులో కొంచెం వాటర్ వేసుకొని మంచిగా పాకం వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ పాకం అనేది తీసుకోవాలి. ఈ పాకం అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. కొత్తగా చేసేవారైతే, ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళకైతే కనుక వేగంగానే తెలిసిపోద్ది. కొత్తగా ట్రై చేసిన వాళ్ళైతే కనుక ఇలా చిన్న బౌల్లో వాటర్ పెట్టుకొని ఇలా ట్రై చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఈ పాకం అయితే మనకి పాకుండలకి సరిపోదు. ఇంచుమించుగానే అరిసెల పాకమే దీనికి కూడానండి. అరిసెల రెసిపీ కూడా ఆల్రెడీ మన వీడియోలో మన ఛానల్లో అప్లోడ్ చేశాను. అది వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే అది కూడా వాచ్ చేయండి. చాలా బాగా వచ్చింది రెసిపీ అయితే. ఫైనల్గా అయితే కనుక ఈ పాకం అనేది సరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను వేసేసి బాగా కలిపేసుకోవాలి. అది మొత్తం కలిసాక అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత తడి బియ్య పిండి ఉంది కదా, దాన్ని అయితే కనుక కప్పుల కొలతలో ఒక నాలుగు ఐదు కప్పులు అయితే అవుతుంది. ఆ నాలుగు ఐదు కప్పుల పిండిని కూడా ఒక వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. కలపకపోతే ఉండలు అనేది చుట్టేస్తాయండి. ఇంకొకరు వేస్తూ మనం కలుపుకుంటే బాగా వస్తుంది, లేదంటే మనం కూడా ఒక్కరం కూడా వేసుకోవచ్చండి. మా అమ్మగారు నాకు హెల్పింగ్గా ఉన్నారు కాబట్టి మా అమ్మ నేనైతే ఈ రెసిపీని అయితే చేస్తున్నాము. ఇలా పిండి మొత్తం కలిసినాక కిందకి దించేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కాస్తంత జారుగా ఉన్నా కానీ కొద్దిగా చల్లగా అయ్యే కొద్ది మనకి గట్టి పడుతుందండి. ఈ కన్సిస్టెన్సీ అయితే కనుక కావాలి. ఇది కాస్త గోరువెచ్చగా ఉండగానే పోహండలు అనేవి రెడీ చేసుకుందాం. దానికోసం అయితే ఫస్ట్ చెయ్యిని ఆయిల్తోనైతే కనుక కాస్త ఇలా ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ అనేవి రెడీ చేసుకోవాలి. అలాగే ఈలో మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే వాచ్ చేయండి. అలాగే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలా ఉండలన్నీ రెడీ చేసుకున్నాను. ఈ లోపే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకుని వేడి వేడి ఆయిల్లో వన్ బై వన్ వేసేయాలి. చూసారు కదా, మా అమ్మ నేను ఇద్దరం కలిపి వేసేస్తున్నాము. ఇద్దరు ఉండాలేమో అని అనుకోకండి, ఒక్కరున్నా కానీ బాగానే వస్తాయి. వీటిని వేసినాక కాసేపు అయ్యాక మనము కలుపుకోవాలండి. వెంటనే గరిటె పెట్టి కలిపిస్తే కనుక పగుళ్ళు అనేవి ఎక్కువగా వచ్చేస్తాయి. ఒకవేళ నేనైతే కనుక పిండి పట్టించుకున్న పిండిని అయితే కొంచెం పిండి మిగిలిపోయిందండి, కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ పిండి సరిపోకపోతే కనుక పొడి పిండి మాత్రం వేయకండి, వేస్తే కనుక బాగా పగుళ్ళు వచ్చేసి టేస్ట్ కూడా మారిపోతాయి. అందుకే మనం బియ్యం వేసుకున్నప్పుడే కాస్త ఎక్కువ వేసుకుంటే కనుక అవి మనకి పిండి అనేది సరిపోకపోవడం అలా ఏమీ ఉండదు. ఒకవేళ మిగిలిపోయినా కానీ ఆ పిండిని ఎండబెట్టుకొని దేనికైనా వాడుకోవచ్చండి. సరిపోకపోతే ఏమీ చేయలేం కదా. అందుకని చూడండి ఫైనల్గా అయితే ఇలా కలర్ డార్క్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బయటకు తీసాక మరి కాస్త కలర్ వస్తుంది. అలాగే మనకి కొన్ని రోజులు అయినా కానీ అదైతే స్మూత్గా కాకుండా అంతే క్రంచీగా ఉంటాయండి. అందుకని చెప్పి కాస్త కలర్ వచ్చేంత వరకు అయితే కనుక నేను ఫ్రై చేసుకున్నాను. ఫైనల్లీ మనకి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది, ఎంత క్రంచీగా ఉంది కదా. మీరు కూడా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. అలాగే నేను ఆల్రెడీ చెప్పాను కదా, అరిసెల రెసిపీ కూడా పోస్ట్ చేశాను, అది కూడా వాచ్ చేయండి. చాలా చాలా బాగా వచ్చాయి. Finally recipe ready ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Hi friends, welcome back to my channel. ఈ రోజు అయితే మన ఛానల్లో ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే కనుక చేసేసుకుందామండి. దానికంటే ముందు అయితే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కంప్లీట్గా చూసేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక జల్లెడ పెట్టుకోండి. జల్లెడ పెట్టుకొని రెండు కప్పులు అయితే కనుక బియ్య పిండిని వేసేసి ఇలా జల్లెడ పట్టుకోవాలి. కంపల్సరిగా ఏదైనా స్నాక్ రెసిపీ చేసేటప్పుడు జల్లెడ పట్టుకొని చేసుకోండి. అప్పుడు మనకి రెసిపీ అనేది బాగా వస్తుంది, గుల్లగా వస్తాయండి. కంపల్సరీ ఇలా జల్లెడ పట్టుకోండి. ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల ఏంటంటే పిండిలోని ఎయిర్ బబుల్స్ అనేది ఫామ్ అవుతాయండి. అందుకనే జల్లెడ పట్టుకోండి. నెక్స్ట్ ఏదైనా చెత్త ఉంటే కనుక జల్లెడలో మనకు ఉండిపోద్ది. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత అదే జల్లెడలో ఒక కప్పు శనగపిండి వేసుకోండి. రెండు కప్పులు బియ్య పిండికి ఒక కప్పు శనగపిండి వేసుకోండి. కంప్లీట్గా ఒక కప్పు అయితే వేసుకోండి. వేసుకొని శనగపిండిని కూడా ఫస్ట్ చూపించినట్టు వీడియోలో చూపించిన విధంగా దాన్ని కూడా జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా ఏ పిండినైనా జల్లెడ పట్టుకోండి. చూడండి శనగపిండి ఉండ ఉండలుగా ఉంది కదా, అలా జల్లెడ పట్టుకుంటే కనుక మనకి ఆ ఉండలు ఏమీ లేకుండా పిండి అనేది బాగా వస్తుంది. ఇందులో కూడా చెత్త ఉంది చూసారు కదా, అది కూడా తీసేయాలి. తీసేసినాక ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, నాకైతే ఒక స్పూన్ పట్టింది. అలాగే ఇది ఏంటంటే ఫుడ్ కలర్ అండి. యాక్చువల్లీ ఫుడ్ కలర్ అయితే నేను ఎప్పుడు ఇంటి దగ్గర చేసినప్పుడు వెయ్యను, వీడియో కోసం అని చెప్పి వేసాను. ఇదే ప్లేస్లో పసుపు కూడా వేసుకోవచ్చు. వేసుకొని అదంతా బాగా కలిసిపోయిన తర్వాత చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగా మరి అంత గట్టిగా కాదు, వీడియోలో చూపిస్తాను చూడండి, ఆ విధంగా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. అలాగే ఈలో మీకు చిన్న రిక్వెస్ట్ అండి, చెప్పాను కదా ఆల్రెడీ మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పిండిని అయితే ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. మరి ఎక్కువ వాటర్ ఒకేసారి వేసుకోవద్దండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ అయితే ఉన్నాయండి, అవి కూడా వాచ్ చేయండి. నెక్స్ట్ దీని తర్వాత ఈ వీక్ అంతా స్నాక్ రెసిపీసే వస్తాయి, అవన్నీ కూడా వాచ్ చేయాలి, వాచ్ చేయండి. అవన్నీ వాచ్ చేయాలి అంటే మీరు మాత్రం ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అంతే కదా. సో కంప్లీట్గా పిండి అయితే నేను కలిపేసుకున్నాను. చూడండి చేతికి అంటకూడదు, అలాగే పిండి మాత్రం మెత్తగా ఉండాలి. మరి janthikalu కలుపుకునేటట్టు గట్టిగా కలుపుకుంటే మనం వేసుకునే కారపూసకి ఏంటంటే సన్న కన్నాలు ఉంటాయి కదా, ఆ హోల్స్ అనేవి సన్నగా ఉంటాయి కాబట్టి కాస్త మెత్తగానే కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించాను చూడండి. అలాగా murukulu గొట్టం తీసుకొని చుట్టూ ఆయిల్ వేసుకోండి. నేను తీసుకున్నదైతే మరీ సన్న కారపూస కాదండి, కాస్త మీడియం సైజులో అయితే కనుక ఉంటుంది. ఎందుకంటే మా అబ్బాయి మరీ అంత సన్నగా ఉంటే తినలేకపోతున్నాడండి, అందుకని చెప్పేసి నేనైతే ఆ సైజు పెట్టుకున్నాను. మీరు మాత్రం కాస్త సన్నగా ఉన్నదే వేసుకోవచ్చు. అలాగే ఇందులో కాస్తంత వాంపొడి కూడా వేసుకోవచ్చండి. కానీ నేనైతే as it is sweet shop స్టైల్లో చేస్తున్నాను కాబట్టి అవి ఏమీ వేసుకోలేదు. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో. చాలా చాలా కొంతమంది ఏంటంటే శనగపిండితోనే అంగా వేస్తారు, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా murukulu గొట్టంలో అంతా ఫిల్ చేసుకున్న తర్వాత ఈ లోపల నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకొని ఆ వేడి వేడి ఆయిల్లో ఇది వేసుకోవాలి. ఇది ఎక్కువసేపు మరీ ఎక్కువసేపు మనకేం ఫ్రై అవ్వదండి. వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. కాస్త అంత సన్న పూస వేసుకుంటే కనుక రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఎందుకు అంటే అదే ఈజీగా ఫ్రై అయిపోద్ది. ఇది కాస్త లావుగా ఉంది కదా, అందుకని చెప్పేసి రెండు వైపులు అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కిందంతా కాస్త ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి డార్క్ కలర్ అనేది రాదు అండి, ఎందుకంటే నేను ఇందులో కారం వేయలేదు, ఏం వేయలేదు కాబట్టి కాస్త లైట్ కలరే వస్తుంది, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా దించే ముందు కాస్తంత కరివేపాకు పైనుంచి వేసుకోండి, ఆ ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే స్వీట్ షాప్లో మనకి ఇదే స్టైల్లో చూస్తాం కదా, అందుకని చెప్పేసి కరివేపాకు కూడా వేసుకొని ఫైనల్గా అయితే బయటికి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక చిల్లుల గరిటలో వేసుకొని చిల్లుల గిన్నెలో వేసుకొని సర్వ్ చేసుకోండి. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే కనుక బయటకు వచ్చేస్తుంది. అన్నీ ఇంకా కంప్లీట్గా నేను మొత్తం అంతా రెడీ చేసుకున్న తర్వాత చూడండి ఎంత తక్కువ పిండిగా ఎంత సేవ్ వచ్చింది కదా. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye. Hi friends, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే బెల్లం అరిసెలు అండి. చాలా చాలా టేస్టీగా చాలా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో మా అమ్మ చేసే అరిసెల రెసిపీ అయితే కనుక మీ ముందుకు తీసుకొచ్చానండి. ఫుల్ వీడియో అయితే కనుక చూసేసి ఎంజాయ్ చేసి మీరు కూడా ట్రై చేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక బియ్యం అనేది ముందే ఓవర్ నైట్ అనేది నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న బియ్యం కొలతలు అయితే కనుక రెండు కేజీల బియ్యం అయితే తీసుకుంటున్నాను. రెండు కేజీల పైన ఒక గ్లాస్ అయితే ఎక్స్ట్రా వేసుకుంటున్నాను. ఎప్పుడైనా పిండి అనేది ఎక్స్ట్రా ఉండాలండి, ఎందుకంటే అంత కరెక్ట్గా అయితే కనుక వేయలేం కదా. అంటే మనం తీసుకునే బెల్లం క్వాంటిటీ అంటే బెల్లం క్వాంటిటీ కంటే క్వాలిటీని బట్టి అయితే కనుక ఉంటుంది. ఈ తీసుకున్న బియ్యాన్ని బాగా కడిగేసుకొని ఓవర్ నైట్ అనేది నానబెట్టుకోవాలి. మళ్ళీ మార్నింగ్ బాగా కడుక్కొని ఇలా చిల్లుల గరిటలో వేసుకొని వాటర్ అంతటిని తీసేసుకోవాలి. ఇలా తీసుకొని వీటిని మరపట్టించుకుంటే మరపట్టించుకోవచ్చు, లేదు అనుకుంటే మిక్సీ వేసుకుంటాము అనుకుంటే మిక్సీ వేసుకోవచ్చు. మిక్సీ వేయడానికి ఇవి ఎక్కువ బియ్యం కదండి, రెండు కేజీల బియ్యం కాబట్టి నేను మరపట్టించుకోవడానికి మిల్లుకి అయితే ఇచ్చేసానండి. ఇచ్చేస్తే స్మూత్గా మనకి పిండి అనేది అక్కడ ఆడుతారు. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా వాటర్ అంతా బాగా డ్రైన్ చేసేసి వేసుకోవాలండి. ఒకప్పుడు అయితే కనుక వాటర్ ఉంటే అసలు మిల్లు ఆడేవారు కాదు, ఇప్పుడు లైట్గా వాటర్ ఉన్నా కానీ మిల్లు ఆడేస్తున్నారు. కానీ మనమైతే బియ్యాన్ని అలా వడపెట్టుకొని తీసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక నేను ఇవి తొమ్మిది వందల గ్రాములు బెల్లం అండి. ఒక్కొక్క అచ్చు తొమ్మిది వందల గ్రాములు అచ్చు కాబట్టి నేను రెండు కేజీలకి రెండు అచ్చులు అయితే కనుక తీసుకుంటున్నాను. అంటే కంప్లీట్గా ఎంత అవుతుంది, కేజీన్నరకి ఎక్కువ బెల్లం అనేది అవుతుంది. ఇది తొమ్మిది వందల గ్రాములు, తొమ్మిది వందల గ్రాములు, రెండు కేజీలకి రెండు వందల గ్రాముల బెల్లాన్ని అయితే తీసుకొని తురుముకొని ఇలా రెడీగా అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక మందపాటి తపాలు ఏదైనా పెట్టుకోండి, గిన్నె కానీ తపాలు కానీ అలా పెట్టుకొని అందులో ఒక చిన్న లోటాతో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ మరీ ఎక్కువ వేసుకుంటే పాకం అనేది రావడం లేట్గా అవుతుందండి, మరీ తక్కువ వేసుకున్న బెల్లం అనేది కరగదు. ఇలాగా తురుముకున్న బెల్లం కూడా వేసేసాను. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇది మధ్య సగం వరకు కలపవలసిన అవసరం పెద్దగా ఉండదండి. ఆ తర్వాత మాత్రం అలాగా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే ఒక్క దగ్గర పాకం వచ్చేసి పైన పాకం అనేది రాకుండా ఉంటుంది. సో వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా కలుపుకుంటూ పాకాన్ని అనేది రెడీ చేసుకోవాలి. పాకం కూడా ఎలా రావాలో నేను వీడియోలో చూపిస్తానండి, అది కూడా. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ఇది అవుతూ ఉంటుంది. ఈ లోపు అయితే కనుక మా వారైతే మరపట్టించేసి పిండిని అయితే రెడీగా తెచ్చేసారండి. దానిని కాస్త బాగా అడిచిపెట్టుకుంటే తడి అనేది పిండి ఆరిపోకుండా ఉంటుంది. మూత అయితే పెట్టేసుకోవాలి. ఈ లోపు పాకం కూడా దగ్గరికి వచ్చింది. అందులోనే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్, పెద్ద స్పూన్తో ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. నాలుగు ఐదు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి అనేది మంచి ఫ్లేవర్ కోసం అండి, అంతేగాని దీనివల్ల అయితే కనుక అరిసెల్లో పెద్ద చేంజ్ అయితే ఉండదు, మంచి టేస్ట్ అయితే కనుక కమ్మదనం అనేది వస్తుంది. ఒక ఐదు ఆరు స్పూన్లు అయితే కనుక వేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అయితే కనుక దీన్ని వేసుకోవాలి. ఇప్పుడైతే పాకం అనేది చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా వాటర్లో వేసిన తర్వాత ఇలా ఉండ కట్టి కాస్త గట్టిగా అవ్వాలి. కాసేపటికి అలా అంటూ ఉంటే గట్టి పడుతుంది. ఆ స్టేజ్లో అయితే కనుక మనకి సరిపోద్ది. ఆ ఉండను తీసుకెళ్ళి స్టీల్ పళ్ళెం మీద వేస్తే టంగు మీద సౌండ్ రావాలి, అప్పుడు అరిసెలు బాగుంటుంది. మరి సాఫ్ట్గా కావాలంటే కాస్త లేత పాకం ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా తడిబియ్యం పిండిని ఆడించుకొని ఉంచుకున్నాం కదా, ఆ పిండిని అయితే కొంచెం కొంచెంగా వేసుకుని మొత్తం పాకంలో కలిపేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, కొద్దిగా పిండి మాత్రమే మిగిలిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ ఒక గ్లాసు ఎక్స్ట్రా వేసి పెట్టుకున్నాం కదా, అందువల్ల మిగిలింది, లేకపోతే మిగలదు. కానీ అలా మిగిలేటట్టే మనం పిండిని అనేది ఆడించుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం పాకంలో కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అందులో కూడా వెళ్ళి మీరు వాచ్ చేయకపోతే అవి కూడా వాచ్ చేయండి, చాలా చాలా బాగుంటాయి రెసిపీస్ అన్ని కూడా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళకి అయితే కనుక ఇలా ఫైనల్గా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. కాస్త గోరువెచ్చగా అయ్యిందండి. ఇప్పుడు మీకు అరిసెలు అనేది ఎలా ఒత్తుకోవాలో చేసి చూపిస్తాను. ఈ లోపే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఒక ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, ఆయిల్ కవర్ని అయితే నేను ఒక చిన్న గిన్నెకి ఇలా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టుకున్నాను. నువ్వులు ఏమీ లేకుండా ప్లెయిన్ అరిసెలు కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు. నువ్వులతో అయితే కనుక ఒక్కసారి ఆ ఉండని నువ్వుల్లో ఇలాగ మొత్తం అదిమేసి దాన్ని ఇలాగ మంచి షేప్ వచ్చి అంటే రౌండ్ షేప్ వచ్చేటట్టు బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, అలా అని పలుచగా ఉండకూడదండి. మీరు తీసుకుని వెడల్పుని బట్టి, గిన్నె వెడల్పుని బట్టి ఉండ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోద్దండి. ఇలా ఆయిల్ ప్యాకెట్లోనే వేసుకోండి, బాగుంటుంది మామూలు పాలిథిన్ కవర్ కంటే. ఇలాగ ఆయిల్లో వేడి వేడి ఆయిల్లో వేసుకొని మనం ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు తీసుకుంటే కనుక ఇవి వేగం అయిపోద్ది. ఒకరి వల్ల కూడా అవుతుంది, కానీ కాస్త లేట్ అవుతుంది. ఇలా వేసిన ప్రతిసారి, అరిసి వేసిన ప్రతిసారి ఆయిల్ అనేది మస్ట్గా అప్లై చేసుకోవాలి. చూడండి ఎలా అంటే పుల్ల వేసుకునే పిండి అనేది బాగా వచ్చిందని అర్థం. ఇలా వరకు ఫ్రై చేసుకొని ఇది ఇంకా అరిసెల్లో ఆయిల్ ఎక్కువగా ఉండిపోయి ఇలా గట్టిగా ప్రెస్ చేసింది చూపించిన విధంగా ఈ చిల్లుల గరిటె మీద అయితే కనుక ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఒకవైపు ఇలా వేస్తున్నప్పుడు మనం పూరి పైన ఆయిల్ ఎలా వేస్తామో అలా వేస్తూ ఉంటే మనకి ఈ అరిసె అనేది బాగా పొంగుతుంది, లోన వరకు బాగా కుక్ అవుతుంది. ఇలా నేను అన్నింటినీ అయితే కనుక నాకైతే ఇంచుమించు ఎన్ని చాలా ఎక్కువ అరిసెలు అయ్యాయండి. రెండు కేజీలు కదా, చాలా ఎక్కువ అరిసెలు అయ్యాయి. ఈజీగా కూడా అయిపోయింది. మా అమ్మగారు నేను కలిపి చేసాం కాబట్టి చాలా ఈజీగా అయిపోయింది. ఒక్కరే కంటే ఇద్దరు చేసుకుంటే మంచిగా టైంపాస్ అయిపోద్ది. అలాగే అరిసెలు కూడా ఈజీ ఈజీగా చేసి తెలుగువారి ఇంట్లో పండగ అయితే కంపల్సరీ అరిసెలు అవి అనేది కంపల్సరీ కదండి. అది ట్రెడిషనల్ రెసిపీ కాబట్టి అందరూ చేస్తూ ఉంటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వీడియో అయితే కనుక పాకముండలు అంటారు కదండి, పోకుండలు పాకముండలు అలా ఒక్కొక్క రకంగా పిలుస్తారు. అది ఆ రెసిపీ అయితే వస్తుంది, అది కూడా వాచ్ చేయండి. అది కూడా చాలా చాలా టేస్టీగా వచ్చాయండి. దీనికంటే అరిసెల కంటే సింపుల్ రెసిపీ పాకుండలు చేయటం, అది కూడా మీరు వాచ్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే అది అప్లోడ్ చేస్తాను. అలాగే ఇదైతే కనుక వీడియో మొత్తం కంప్లీట్గా చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్లీ అయితే రెసిపీ రెడీ అయిపోయింది, ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Don't forget, please subscribe. Bye. Hi friends, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. అప్పుడైతే ఒకప్పుడైతే పండుగలకి రెగ్యులర్గా ఎప్పుడు చేసుకునేవి, ఇప్పుడైతే కనుక రెగ్యులర్గా ఇంట్లో పిల్లల స్నాక్స్ కానీ లేకపోతే ఏదో ఒకటి తినడానికి లేదని ఎప్పటికప్పుడే చేసుకుంటూ ఉంటున్నాం కదా, అదేనండి janthikalu రెసిపీ అండి. ఇది అయితే కనుక ఇప్పుడు నేను ఒక్క బియ్యం పిండితోనే రెసిపీ అనేది రెడీ చేసుకున్నాను. చాలా క్రంచీగా, క్రిస్పీగా, చాలా చాలా టేస్టీగా అయితే కనుక వచ్చాయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కేజీ అయితే బియ్యం పిండి అని రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. దానికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడైతే ఒక స్పూన్ వరకు సాల్ట్ అనేది పట్టింది. అలాగే టేస్ట్ తగ్గ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ రెండు స్పూన్లు ఇలాగ మీకు ఎంత టేస్ట్గా నచ్చితే అంత అయితే కనుక సాల్ట్ అనేది సారీ కారం అనేది వేసుకోండి. సాల్ట్ కారం ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళైతే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అయితే వాము వేసుకోవాలి. వామును అయితే కాస్త క్రష్ చేసి వేసుకోండి. ఫ్లేవర్ అనేది బయటకు వచ్చి murukulu అంటే janthikalu చాలా చాలా టేస్టీగా అయితే కనుక వస్తాయి. అలాగే ఇందులో ఒక్క కేజీ బియ్య పిండికి ఒక సిక్స్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ అయితే అరవై నుంచి వంద గ్రాములు నువ్వులు అయితే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇవన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఏంటంటే వేడి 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 నీళ్ళతో ఏమీ కలపమండి. అందుకే వేడి వేడి నెయ్యి కానీ నూనె కానీ డాల్డా కానీ ఎవరి చాయిస్ అండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేడి వేడి నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఈ నెయ్యి ఎంత వేసుకోవాలి అంటే కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ అయితే కనుక కంపల్సరీ వేసుకోవాలండి. అది నూనె అవనియండి, నెయ్యి అవనియండి, వెన్న అవనియండి, అలాగే డాల్డా అవనియండి, ఏదైనా కానీ వంద గ్రాములు అయితే కనుక వేసుకోవాలి. వేసుకొని ఈ పిండిలో మొత్తం మనం వేసుకునే నూనె కానీ నెయ్యి కానీ పిండిలో బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి కలర్ అనేది మారింది కదా, అంటే మనకి ఇప్పుడే అర్థమైపోద్ది మనం పిండిలో మనం వేసుకున్న నెయ్యి అయితే బాగా కలిసిపోయిందని అర్థమవుతుంది. కానీ ఇలా పిడికి పెట్టేసి ఉండలా చుడితే ఇలా ఉండలా ముద్దలా అయితే కనుక మనం వేసుకునే నెయ్యి అయితే కనుక సరిపోయిందని అర్థం. ఇప్పుడు ఇందులో మామూలు రూమ్ టెంపరేచర్ వాటర్ అండి, మన బిందెలో ఉంటాయి కదా, అదే వాటర్ వేసుకొని చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. మరి ఎక్కువ ఒకేసారి వేసుకున్నా కానీ జారుగా అయిపోతే మళ్ళీ అప్పుడు పిండిలు అవి కలుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా బాగా పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే ఈ లోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదేంటంటే అంగా బియ్య పిండితోనే చేయడం వల్ల ఎవరైనా తినొచ్చండి, గ్యాస్ట్రిక్ వస్తుందని అలా ఏమీ ఉండదు. అందులో వాము కూడా వేసుకున్నాం కాబట్టి డైజెషన్ కూడా ఎలాంటి ప్రాబ్లము ఉండదు. అలాగే చాలా క్రంచీగా క్రిస్పీగా ఆయిల్ పీల్చుకోకుండా అయితే కనుక వస్తుంది. చూడండి, ఫైనల్లీ అయితే కనుక ఇలాగా కలిపేసి పెట్టుకున్నాను. దీనిపైన పిండి ఆరిపోకుండా ఒక తడి క్లాత్ అనేది వేసుకోండి. వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా నా దగ్గర ఈ సైజు ఉన్నాయి కాబట్టి నేను జంతికలకి ఇలాగా ఈ షేప్ అయితే తీసుకున్నాను. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్, ఎంత సైజు నచ్చితే అంత సైజులో తీసుకోవచ్చు. ఒక్కసారి గొట్టంలో కాస్తంత ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే ముద్ద అనేది అతుక్కోకుండా జంతికలు కొట్టడానికి వచ్చేస్తుందని. ప్రతిసారి వేసిన ప్రతిసారి ఇలాగా ఆయిల్ అనేది వేయవలసిన అవసరం అయితే లేదు. ఇలాగా ఫిల్ చేసుకోండి. మీరు తీసుకున్న గొట్టంలో ఫిల్ చేసుకొని ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. అది ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఈ లోపు మనం పిండిని అనేది జంతికలు అనేది రెడీ చేసుకుందాం. కళాయిలో ఏకంగా ఒకటే జంతిక వేసుకోవచ్చు, లేదు అంటే నేను చూపించిన విధంగా చిన్న చిన్నవి కావాలి అంటే ఇలా చిల్లల గరిటె పైన వేసుకుని, ఇలా చిల్లల గరిటె ఉంటే చిల్లల గరిటె, లేదంటే చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా ఆ ప్లేట్స్లో వేసేసి వేడి వేడి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మీ కళాయికి ఎన్ని పడతాయో అన్ని వేసుకోవచ్చు. నెక్స్ట్ డైరెక్ట్గా కూడా కళాయిలో వేసుకోవచ్చు అండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలాగా కొత్త వారు ఎవరు ట్రై చేయొద్దు, ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళైతే కనుక అలా ట్రై చేసుకున్నా చాలా ఈజీగా అయిపోద్ది. ఇలా కూడా ఈజీయే, కాకపోతే అటువైపు అయితే ఇంకా చిల్లుల గరిటె అనేది అవసరం ఉండదు.
ఇలా వన్ సైడ్ కాస్త కాలినాకే మాత్రమే రెండో వైపు అనేది టర్న్ చేసుకోవాలి. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. కలరు అంటే దీంట్లో మనం ఒక్క బియ్య పిండితోనే చేస్తున్నాం కాబట్టి అంత డార్క్ కలర్ ఏమీ రాదండి. మనం వేసినప్పుడు బుడగలు బుడగలుగా వస్తుంది ఆయిల్. అదే ఇవి ఫ్రై అయిపోతే కనుక ఈ బుడగలు బుడగల్లా కాకుండా చూసారు కదా, ఇలాగ కాస్తంత ఆ బుడగలు అనేవి బాగా తగ్గిపోతాయి. ఆ బబుల్స్ బబుల్స్ తగ్గిపోతే ఏంటంటే ఆయిల్ చల్లబడినప్పుడు మనకి వేసుకునే janthikalu ఫ్రై అయిపోయాయి అని అర్థం. ఇప్పుడైతే కనుక ఫ్రై అయిపోయిన జంతికలను అయితే తీసేసుకుందాము. వీడియోలో చూపిస్తున్న చూడండి, మరీ అంత డార్క్ కలర్ అయితే కనుక మనకి రాదండి. బియ్య పిండి ఒక్క కాబట్టి లైట్ కలర్లోనే ఉంటాయి, కానీ బాగా ఫ్రై అయిపోతాయి. ఫస్ట్ చూసారు కదా, స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో బాగానే ఫ్రై అయిపోయి కదా. ఇంతే అండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆయిల్ అయితే కనుక ఇలా దులుపుకుంటే మనకి ఏమైనా జంతికలు ఆ ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. వేసుకున్నానండి. వేసుకుని రెండు వైపులా బాగా మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా మన ఛానల్లో అయితే కనుక విజిట్ చేయకపోతే ప్లీజ్ విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే క్రిస్పీ రెసిపీ, మురుకుల రెసిపీ అండి. దానికోసం అయితే కనుక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని అందులో రైస్ ఫ్లోర్ అయితే నేనైతే ఒక కేజీ టు కేజీన్నర వరకు వేసుకుంటున్నాను. ఇంత వేసుకోవాలి అని మెజర్మెంట్ ఏం లేదు కదా, ఒక్క రైస్ ఫ్లోర్తోనే చేస్తాం కాబట్టి ఇది ఎంత పిండి అయినా తీసుకోవచ్చు, మన ఓపిక ఓపికల మీద ఆధారపడి ఉంటుంది. కానీ చాలా చాలా ఈజీగా అయిపోద్దండి రెసిపీ అయితే, టేస్టీగా ఉంటుంది కూడా. అందులోనే నేను కేజీన్నర పిండికి ఒక మూడు టేబుల్ స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు సాల్ట్, ఫుల్గా అయితే రెండు స్పూన్లు వేసుకోండి, కొంచెం కొంచెం వేస్తే ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకున్నాక ఇందులో ఒక పెద్ద స్పూన్ అయితే కనుక వాము వేసుకోండి. అంటే కాస్త డైజెషన్కి బాగా పనికొస్తుంది. ఇది డై డీప్ ఫ్రై ఐటమ్ కదా, సో వాము వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. అది కొంచెం క్రష్ చేసి వేసుకోండి, ఆ ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. అలాగే ఇవన్నీ వేసినాక బాగా పిండిని అయితే ఒకసారి బాగా చేత్తో కలుపుకుంటే బెస్ట్ కదండి. మీ వీడియో కోసం అని చెప్పేసి నేను గరిటతో కలుపుతున్నాను, కానీ లేకపోతే చేత్తోనే మొత్తం అనేది కలిపేసుకుంటా. కేజీన్నర పిండికి ఇప్పుడు వేసేవి ఏంటంటే నువ్వులండి. నువ్వులైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్, వంద గ్రాములు నువ్వులైతే కరెక్ట్గా సరిపోద్ది. కేజీన్నరకి కాబట్టి వంద గ్రాములు లేదా వన్ ఫిఫ్టీ గ్రామ్స్, నూట యాభై గ్రాములు నువ్వులైతే వేసుకోండి. అది కూడా అన్ని కలిసినాక దీన్ని అయితే ఒక నాలుగు ఐదు స్పూన్లు ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ ఏదైనా వేడి వేడిది వేసుకోవాలి. కంపల్సరీ ఇదే వేసుకోవాలని ఏమీ లేదు, మనకి ఏ ఫ్లేవర్ అయితే నచ్చుతుందో అది వేయాలి. నేనైతే సగం గీ వేసుకున్నాను, నెయ్యి సగం ఆయిల్ రెండు కలిపి మరిగించేసి అది వేడి చేసి వేసుకున్నాను. దానిని పిండిలో మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. అది ఎలా అంటే మనకి ఇప్పుడు ఉండ చుడితే ఉండ అయితే కనుక మనం వేసిన ఆయిల్ లేదా నెయ్యి అయితే కనుక సరిపోయిందని అర్థం. ఇందులోనే నేనేమి వేడి నీళ్ళు అయితే వేయట్లేదండి, నార్మల్ మన రూమ్ టెంపరేచర్ వాటరే వేస్తున్నాను. ఇది కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనకి చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. దీన్ని అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కలుపుకుంటేనే మనకి ఆ murukulu అనేవి గుల్లగా వస్తాయండి. లోన ఎయిర్లా ఫామ్ అయ్యి మనకి murukulu అనేది క్రంచీగా వస్తాయి. దీన్ని ఇలా కలిపేసుకొని సైడ్ పెట్టేసుకుందాం. ఈ పిండి ఆరకుండా ఒక తడిగుడ్డ ఏదైనా పైనుంచి వేసేసుకోవాలి. నేనైతే ఇందులో వీడియోలో చూపించిన విధంగా కచ్చిఫ్ అయితే వేసుకొని దీన్ని సైడ్ పెట్టేసుకున్నాం. ఇంకా డీప్ ఫ్రై ఆయిల్ అయితే ఇలా పెట్టేసుకుంటే ఈ murukulu గొట్టం అనేది రెడీ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా అలా స్టార్ షేప్ తీసుకున్నాను. ఏ షేప్ అయినా పర్వాలేదు, కానీ murukulu అనేవి ఈ స్టార్ షేప్లోనే ఉంటాయి కాబట్టి నేనైతే ఆ గుర్తు అయితే తీసుకున్నాను. తీసుకున్నాక murukulu గొట్టానికి స్టార్టింగ్ వేసినప్పుడు ఆయిల్ వేసుకుంటే ఆ ముద్ద అనేది murukulu గొట్టానికి అతుక్కోకుండా వస్తుంది. ప్రతిసారి వేయవలసిన అవసరం లేదండి. ఎలా వేసినాక murukulu గొట్టానికి ఎంత పిండి అయితే సరిపోద్దో అంత పిండి వేసుకొని ఫిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ షేప్ అయితే వస్తుంది. దీనిని డైరెక్ట్గా కళాయిలో వేసేయచ్చు, లేదు అనుకుంటే ఇలాగ చిన్న చిన్న murukulu కావాలి అనుకుంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకొని ఆయిల్లో వేడివేడి ఆయిల్లో వేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అయితే నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను. ఫస్ట్ టైం మీకు చూపించాను కదా, ఇది మరి ఓవర్ హీట్ కూడా అవసరం లేదు, అలా అని మరి లో ఫ్లేమ్లో కూడా పెట్టేసుకోవద్దు. Medium medium to high flame adjust చేసుకొని వన్ బై వన్ వేసేసుకోవాలి. కళాయికి ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలండి. ఇది వన్ సైడ్ ఫ్రై అయినాక రెండో వైపు అనేది టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంకో విధంగా ఎలాగో కూడా మీకు చూపిస్తానండి ఈ వీడియోలో. ఈలో మీకు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవి ఒక్కసారి చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ మనకి నిల్వ ఉంటాయి. ఇప్పుడైతే దసరా హాలిడేస్ కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు, ఏదో ఒకటి తినడానికి కావాలి అంటారు కదా, ఇలా హెల్తీగా చేయండి. ఇంట్లోనే చేసుకుంటే ఎంత హెల్తీ డీప్ ఫ్రై ఐటమ్ అయినా కానీ బయట కంటే ఇంట్లో కాస్త హెల్తీ కదా. అలా ఒక్కసారి ఒక వాయి అయితే నేను అలా వేసుకున్నాను. ఇది రెండో వాయి అయితే కళాయిలోనే మొత్తం వేసేసుకున్నానండి. వేసుకొని మీకు తమ్మేలో చూపించాను కదా, ఒక వైపు విడివిడిగా ఉంటాయి, అలా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే పని అనేది చాలా వేగం అయిపోద్దండి, మరి ఎక్కువగా పనిలా అనిపించదు. అలాగే రెసిపీ కూడా చాలా చాలా వేగం అయిపోద్ది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పే మెజర్మెంట్స్తో, మీరే చెప్తారు కామెంట్ బాక్స్లో రాని చాలా బాగా వచ్చింది అనేసి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Video కనుక నచ్చినట్లయితే కంపల్సరీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Hi friends, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ అంటే హాట్ సిప్ స్టైల్లో పప్పు చెగోడి అండి. చాలా మంది తినే ఉంటారు కదా అందరూ, ఎంత టేస్టీగా ఉంటాయి కదండి. చెగోడి నుంచి ఒక్క పప్పు కూడా బయటకు రాకుండా ఎలా చేసుకోవాలో అయితే కనుక ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. కంప్లీట్ ప్రాసెస్ అయితే కనుక చూసేసి వీడియోని అయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక కప్పుతో శనగపప్పును అయితే కనుక వన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇలా వన్ అవర్ నానబెట్టిన శనగపప్పులో నుంచి వాటర్ అంతా తీసేసి పొడి క్లాత్పై ఫ్యాన్ గాలికి కానీ మామూలుగా కానీ ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకోమన్నాను కదా అని చెప్పేసి ఎండలో ఆరబెట్టేయొద్దండి, ఫ్యాన్ గాలికి మాత్రమే కాసేపు ఆరబెట్టుకుంటే చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా తడి లేకుండా పప్పు అనేది రెడీ అవుతుంది. దాన్ని ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక జల్లెడ పెట్టుకున్నానండి. అందులో ఒక గ్లాసు బియ్య పిండిని వేసుకొని జల్లెడ పట్టుకుంటున్నాను. ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల పిండిలో మనకి ఏమైనా ఉంటే పైన ఉండిపోతాయండి. కంపల్సరీ జల్లెడ అనేది పట్టుకోండి. అలాగే ఒక పావు గ్లాసు మైదాపిండి వేసుకోండి. ఈ మైదాపిండి వేసుకోవడం వల్ల మనకి శనగపప్పుకి మంచి బైండింగ్ అనేది వస్తుంది. ఆ ఈ రెండింటిని ఈ పిండిలు రెండింటిని బాగా కలిపేసి ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకున్నాను. అందులో పిండి అయితే ఎంత తీసుకున్నామో అన్నే వాటర్ అనేది తీసుకోవాలి. ఒక గ్లాసు పావు అయితే కనుక తీసుకున్నాను. అలాగే ఇందులో మీ టేస్ట్కి తగ్గ కారం అనేది యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్, అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి దీన్ని మసల కాగేంత వరకు వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలు ఉన్నాయి కదా, ఆ పిండిని అయితే కనుక ఇలాగ మనము ఎలా అంటే తోపలాగా అవి వేస్తాం కదా, అలాగా దీన్ని పిండిని బుక్కించడం అంటారు. ఇలా పిండిని బుక్కించేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా కలిసిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత కళాయిని కిందకి దించేసి మొత్తం కంప్లీట్గా పిండి ఏమీ లేకుండా బాగా కలిపేసుకోవాలి. మనం వేసిన వాటర్ ఫస్ట్ నేను చెప్పే క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకుంటే అసలు వాటర్ బయట నుంచి వేయవలసిన పనే ఉండదండి. ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తుంది అనుకుంటే ఒక్క స్పూన్ వాటర్ వేసుకోవాలి అంతే. నేను చూపించిన విధంగా ఇలా కలిపేసి మొత్తం ఒకసారి ఒక్క ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక మూత పెట్టేసి కవర్ చేసేసి ఉంచేయండి. ఇలా కవర్ చేయడం వల్ల ఏంటంటే పిండి బాగా ఉక్కి మనకి chegodilu అనేవి క్రిస్పీగా వస్తాయండి, లోన చాలా గుల్లగా ఉంటాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కవర్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక ఉంచుకోవాలి. అలాగే ఈలో మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపించాను కదా, ఇలా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా ఉండలు లేకుండా కంపల్సరీ కలుపుకోవాలి. అలా కలుపుకోకపోతే chegodilu అనేవి పేలిపోయే అవకాశం ఉంటుందండి, ఆయిల్ అంతా బయటికి తుల్లిపోద్ది. కంపల్సరీ అలా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న బాల్స్గా రెడీ చేసుకుంటే chegodilu అనేవి ఈజీగా పామేసుకోవచ్చు. నేనైతే ఒక వాయికి సరిపడా ఉండలు అనేది రెడీ చేసుకున్నాను.
చూసారు కదా, ఈ సైజులో అయితే కనుక సరిపోద్ది. నేను వీడియోలో చూపించిన విధంగా చెగోడి అనేది రెడీ చేసుకోవాలి. కాస్తంత సిలిండర్ షేప్లో చేసుకున్న తర్వాత పప్పులు వేసేసి ఇలాగ హ్యాండ్ ఫింగర్స్తో కాకుండా పైన హ్యాండ్ ఉంటుంది కదా లోన, ఆ హ్యాండ్తో రుద్దుకుంటే ఏంటంటే పప్పులు అనేవి మనం వేయించుకున్నప్పుడు కూడా బయటికి రాకుండా అలాగా స్టిక్ అయ్యి ఉంటుంది. మనం వేసిన మైదా పిండి వీటిని స్టిక్ చేస్తుందండి. ఒక్క బియ్య పిండితో అయితే కనుక మనకి పప్పులు అనేవి ఆయిల్లో వేయగానే విడిపోద్ది. ఇలా అంతా ఒక షేప్ చేసుకున్న తర్వాత ఇలా షేప్ ఇచ్చుకొని కొంచెం అడ్జస్ట్ అనేది సరి చేసుకోవాలి. సరి చేసుకుని ఇవన్నీ నాకు ఎన్నైతే ఒక వాయికి ఎన్ని సరిపోతాయో అన్ని ఒక వాయికి రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయ్యేలోపు ఇంకో వాయి అనేది మనం చేసుకోవచ్చండి. ఎందుకంటే కాస్త మందంగా ఉంటాయి కాబట్టి కాస్త ఎక్కువసేపే ఫ్రై అవుతాయి. వీడియోలో చూపిస్తున్న చూడండి, ఇలా రెడీ చేసుకున్న వాటిని వేడి వేడి ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ ఉండాలి. వేసేసినాక మీడియం ఫ్లేమ్ అయితే కనుక ఉండాలి. మరీ ఓవర్ హీట్ పెట్టుకోకండి, పైన పప్పులు అయితే మారిపోతాయి కానీ మన చెగోడి అనేది వేగదు. మీ కళాయిలో మీ బాండీలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలిపేయొద్దండి. వేసుకున్న వెంటనే గరిటె పెట్టి కలిపేసినా కానీ పప్పులు అనేవి బయటకు వచ్చేస్తాయి. కాస్త వేగింది, స్టిక్కీగా అయ్యింది అన్న తర్వాత మనం గరిటె పెట్టి అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా అని ఒకేసారి అలా వదిలేసినా కానీ ఫ్రై అవ్వండి, కింద అయితే ఫ్రై అయిపోతాయి, పైన అనేది ఫ్రై అవ్వదు. ఇలా తిప్పుతూ ఆయిల్ అటు ఇటు షేక్ చేయడం వల్ల మనకి chegodilu అనేవి మంచి కలర్ వస్తాయండి. ఇలా చూసారు కదా, ఎంత మంచి కలర్ వచ్చింది కదండి. పప్పులు చూడండి, ఒక్కటి ఒకే ఒక్కటి వచ్చింది. ఇదేదో చిలిపిది అయ్యి ఉంటుందండి. ఒక చిలిపి శనగపప్పు కాబట్టి బయటకు వచ్చేసింది, లేకపోతే అన్నీ స్టిక్ అయ్యే ఉంటాయి. ఇలా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చెగోడీల పైన ఉన్న పప్పులు అయితే మంచి కలర్ వచ్చేంత వరకు కంపల్సరీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని సర్వ్ చేసుకోవడమే అండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ అండి వాచ్ చేయండి. అలాగే రెసిపీ అయితే ఫైనల్లీ రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్లీజ్ అండి, don't forget, please. Hi friends, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే క్రిస్పీ క్రిస్పీ నువ్వుల చెగోడి అండి. బయట అనుకుంటే ఈ చెగోడి అయితే కనుక ఒక ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది కదా, అలాంటి స్మెల్ ఏమీ లేకుండా ఈజీగా సింపుల్ వేలో ఒక్క నువ్వు గుంజు కూడా బయటకు ఆయిల్లోకి రాకుండా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. దానికోసం అయితే కనుక ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఒక జల్లెడ పెట్టుకున్నాను. ఇందులో ఎందుకు అంటే పిండి జల్లెడి ఒక గ్లాసు రైస్ ఫ్లోర్ వేసి జల్లెడ పట్టుకోండి. ఏమైనా ఇలాగ ఏమైనా ఉంటే కనుక బయటకు వచ్చేస్తాయి. అలాగే అందులో ఒక్క పావు గ్లాస్ అయితే కనుక మైదా పిండి వేసుకోండి. మైదా ఎందుకు అంటే ఆ నువ్వుల్ని స్టిక్కీ స్టిక్కీగా చేస్తుందండి. ఒక్క రైస్ ఫ్లోర్తో అయితే కనుక నువ్వులు అనేవి బయటకు వచ్చేస్తాయి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఎంతైతే పిండి తీసుకున్నామో అంత వాటర్ అనేది తీసుకోవాలి. ఒక గ్లాసు పావు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకున్నాక ఇందులో టేస్ట్ తగ్గ కారం వేసుకోవాలి. పిల్లలకు కాబట్టి కొంచెం కారం అనేది తగ్గించి వేసుకుంటున్నానండి. పెద్దవాళ్ళకైతే కనుక కొంచెం కారం వేసుకోండి, టేస్ట్ అనేది బాగా ఉంటుంది. అలాగే ఇందులో అయితే ఒక స్పూన్ ఆయిల్, అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసి బాగా ఇవి వాటర్ అనేది రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉంచాలి. ఇలా రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ముందుగా వేసుకొని కలిపి పెట్టుకున్నాం కదా పిండి, మైదా పిండి అలాగే బియ్య పిండి, ఆ పిండిని వేసేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలి. ఇలా స్టవ్ ఆఫ్ కున్న తర్వాత ఇందులో ఉండలు ఏమీ లేకుండా ఈ పిండి మొత్తం బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. నేను చెప్పే క్వాంటిటీనే వాటర్ వేసుకుంటే కనుక మీకు అస్సలు ఎక్కువ కానీ తక్కువ కానీ అవ్వకుండా కరెక్ట్గా సరిపోద్దండి. ఇలా ఒకవేళ మరి గట్టిగా అనిపిస్తే కనుక కలుపుకునేటప్పుడు చెయ్యి అనేది తడి చేసుకొని కలుపుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించేసి ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిని మూత పెట్టేసి ఒక ఒక టెన్ మినిట్స్ అయితే కనుక పక్కన పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఆ మొత్తం పిండి అంతా బాగా కలిసిపోయి మనకి chegodilu అనేవి పేలిపోకుండా అలాగే టేస్టీగా గుల్లగా వస్తాయండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోకుండా వస్తుంది. ఇలా టెన్ మినిట్స్ అయినాక దీనిని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత గుల్లగా వస్తాయి. చూసారు కదా, పది నిమిషాల తర్వాత పిండి ఇలా ఉంది. దీనిని చెయ్యి కాస్త తడి చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ఉండలో నుంచి చిన్న చిన్న ఉండలుగా సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకోవడం వల్ల ఏంటంటే chegodilu అనేవి ఈజీగా పాముకోవచ్చండి. వేరే వాళ్ళు ఎవరైనా ఒకరు సహాయం ఉంటే కనుక, హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఈజీగా అయిపోద్దండి. లేదు అనుకుంటే ఒక్కరం కూడా ఈజీగానే చేసుకోవచ్చు.
నేను వీడియోలో చూపించిన విధంగా బాల్స్ అన్నింటినీ ఒక వాయికి సరిపడా బాల్స్ని అయితే ఫస్ట్ రెడీ చేసుకొని వీటిని అయితే కనుక వీడియోలో చూపించిన విధంగా నువ్వుల చెకోడి అనేది రెడీ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఈ నువ్వులను అయితే కొంచెం పీట పైన వేసుకొని మనం ముందుగా పాన్ పెట్టుకున్నాం కదా ఉండని, ఆ ఉండనైతే వేసేసి దీనిపైన బాగా ప్రెస్ చేస్తూ పామాలి. ఇలా ఒత్తడం వల్ల ఏంటంటే నువ్వులు అనేవి బయటికి రాకుండా ఆ మనకి చెగోడికి బాగా అతుక్కుని ఉంటాయండి. ఆయిల్లో వేసినా కానీ బయటికి రావు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎన్ని chegodilu అయితే ఒక వాయికి ఎన్ని సరిపోతాయి అన్ని అయితే కనుక రెడీ చేసుకుంటున్నాను. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ అయితే కనుక పిల్లల స్నాక్స్కి అయితే చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. పిల్లలనే కాదు, చేసి పెట్టారు అంటే కనుక పెద్దవాళ్ళే ముందు ఖాళీ చేసేస్తారండి. ఈ నువ్వుల చెగోడి అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ఆయిల్ స్మెల్ లేకుండా చాలా హెల్తీగా అయితే కనుక రెసిపీని రెడీ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక వాయికి సరిపడా రెడీ చేసుకున్నాను. అలాగే ఈ లోపు అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వన్ బై వన్ వేసేసుకోవాలి. ఈ చెగోడి అనేది కాస్త మందంగానే ఉంటుందండి. అలా ఉంటేనే నువ్వుల చెగోడి అనేది టేస్ట్ బాగుంటుంది. అందుకని కాస్త మందంగా చేసుకున్నాను. ఈ మందంగా చేసుకున్న చెగోడీలు ఎన్నైతే కళాయికి పడతాయో అన్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైకి తేలేంత వరకు ఉన్న తర్వాత అప్పుడు మనకి చెగోడీలన్నీ పైకి వచ్చాయి కదా, ఇప్పుడు గరిటతో అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో అస్సలు నువ్వులు అనేది బయటికి రాలేదు కదా, రావండి, అతుక్కునే ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పండగలకు కానీ లేదంటే పిల్లలు స్నాక్స్ కానీ రెడీ చేయండి. ఇంటిల్ల పాది బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఫైనల్లీ ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత సర్వ్ చేసుకోండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.